మనము ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. ఇది మామూలుగా ఆడవాళ్ళలో వచ్చే క్యాన్సర్లో సర్వైకల్ క్యాన్సర్ తర్వాత మనకు కామన్గా వచ్చే క్యాన్సర్ ఇది. ఈ క్యాన్సర్ మామూలుగా వెస్ట్రన్ కంట్రీస్లో అంటే అమెరికా, యూకే, మిగతా కంట్రీస్లో చాలా చాలా ఎక్కువ. వాళ్ళలో నూటికి పది మందికి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. ఇండియా విషయానికి వస్తే అంత ఎక్కువగా ఏం లేదు, మన వాళ్ళలో నూటికి ఒక్కరికి మాత్రమే ఈ క్యాన్సర్ వస్తుంది. ఈ క్యాన్సరు ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఎవరిలో వస్తుంది అనే విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. మామూలుగా బ్రెస్ట్ సంబంధించిన జబ్బుల్లో వచ్చే ఆడవాళ్ళు మా దగ్గరికి ఏ విషయాలతో వస్తారంటే, ఒకటి వాళ్ళు నొప్పితో వస్తారు చాలామంది, అదొకటి. ఇంకొంతమంది బ్రెస్ట్లో గడ్డ వచ్చింది అంటే ఛాతీలో గడ్డ వచ్చిందనే కంప్లైంట్తో కొంతమంది వస్తారు. మూడో రకం వాళ్ళు ఏం చేస్తారంటే నిప్పుల నుంచి, నిప్పులు అంటే బ్రెస్ట్లో పాలిచ్చే చోటు నుంచి పాలు ఇవ్వని టైంలో కూడా రకరకాల డిశ్చార్జెస్ వస్తుంది. కొంతమందికి బ్లడ్ వస్తుంది, కొంతమందికి గ్రీన్ కలర్గా వస్తుంది, కొంతమందికి పాలలా వస్తుంది, కొంతమంది నీళ్ళలా వస్తుంది. ఈ విధమైన కంప్లైంట్స్తో మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఒక్కొక్కటి చూసుకుంటే మనం ఒక్కొక్క విషయాన్ని మనం తీసుకుని చూసుకున్నాం. మొదట్లో బ్రెస్ట్లో నొప్పి రావడం. ఈ బ్రెస్ట్లో నొప్పి రావడం అనేది మామూలుగా యుక్త యంగ్ వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ కామన్. అంటే ముప్పై ఐదేళ్ల కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఇది చాలా చాలా కామన్. చూస్తే మనము దాదాపు నూటి మందికి నలభై మందికి నూటిలో నలభై మందికి ఈ సిమ్టమ్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది మనకు. ఈ నొప్పి ఎందుకు వస్తుందంటే చాలా కారణ విషయాలు అంటే దానికి బ్రెస్ట్ క్యాన్సర్తో సంబంధం లేదు. ముఖ్యంగా లేడీస్ ఎవరికి ముప్పై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉందో వాళ్ళు ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అయ్యే ఛాన్స్ చాలా చాలా తక్కువ. ఇలాంటి సిమ్టమ్ ఉన్న వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేస్తే సింపుల్ ట్రీట్మెంట్తో మనం ఆ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ మామూలుగా ప్రజెంట్ ఎలా ప్రజెంట్ చేస్తుందంటే seventy percent of cases, seventy five seventy to seventy five percent of కేసులో గడ్డలా వస్తుంది. ఒక గడ్డలా వచ్చినప్పుడు ఎవరికైనా వచ్చినా కానీ వా ఆ పేషెంట్ డాక్టర్ దగ్గరికి రావడం, తొందరగా వచ్చి రిపోర్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగనే ప్రతి ఛాతీలో వచ్చిన ప్రతి గడ్డ క్యాన్సర్ కాదు. వచ్చిన గడ్డల్లో తొంభై పర్సెంట్ అంటే నూటి తొంభై గడ్డలు క్యాన్సర్ కాదు, పది పర్సెంట్ మాత్రమే గడ్డ క్యాన్సర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఎలాగ ఇప్పుడు ఎవరిలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంటుందనే విషయానికి వస్తే మామూలుగా వయసు పెరిగే కొద్దీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. మన కంట్రీలో, మన దేశంలో చూసుకుంటే నలభై సంవత్సరాల్లోపు వచ్చే గడ్డల్లో చాలా భాగం క్యాన్సర్ కాదు. నలభై సంవత్సరాల తర్వాత వచ్చే గడ్డల్లో క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. అలాగే మనం చెప్పలేము యంగ్ నలభై సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళలో క్యాన్సర్ వచ్చే ఛాన్స్ లేదని మనం చెప్పలేము, కానీ ఛాన్స్ చాలా తక్కువ.
వచ్చి కామన్ ప్రజెంటేషన్ వచ్చి గడ్డ. ఒకసారి గడ్డ వచ్చాక భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మన ఆడవాళ్ళలో వచ్చిన ప్రాబ్లం అంటే సిగ్గుపడతారు చూపెట్టుకోవడానికి. ఈ విషయంలో మాత్రం సిగ్గుపడకుండా వచ్చి తొందరగా వచ్చి చూపెట్టుకుంటే మంచిది. ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో ఎంత తొందరగా మనం డయాగ్నోజ్ చేసామంటే ట్రీట్మెంట్ చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. బ్రెస్ట్ క్యాన్సర్ని టోటల్గా క్యూర్ చేసేయవచ్చు. డిలే చేశారంటే ఈ క్యాన్సర్ అనేది బ్రెస్ట్ నుంచి వేరు వేరు చోట్లకి స్ప్రెడ్ అయ్యి ట్రీట్మెంట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఒకసారి లేట్ స్టేజ్లో వస్తే మనం ఏ విధమైన ట్రీట్మెంట్ కూడా చేయలేని పరిస్థితి రావచ్చు. ఇది ఒకటి, ఏజ్తో పాటు అది వస్తుంది. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళలోనే రావాలని ఏం లేదు, కొంతమందిలో మగవాళ్ళు కూడా రావచ్చు. కాబట్టి మగవాళ్ళు కూడా బ్రెస్ట్లో గడ్డ వచ్చినప్పుడు ఆ గడ్డ ఏమిటి అనేది మనం విషయం మనం చూపెట్టుకోవాల్సింది, గడ్డలాగా వస్తే కనుక. నెక్స్ట్, ఇది ఇంకెవరిలో ఉంటుంది అంటే మామూలుగా కొంతమంది అది మెనోపాస్ వచ్చాక కూడా కొంతమంది హార్మోన్స్ తీసుకుంటారు, వాళ్ళలో వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకొంతమంది మెనోపాస్ వచ్చాక చాలా లావ్ అయిపోతారు, ఆ ఫ్యాట్ ఎక్కువ ఉండి ఒబీస్ పేషెంట్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ. ఇది కాకుండా నూటికి ఐదు అంటే ఫైవ్ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్స్ ఫ్యామిలీస్లో రన్ అవుతాయి. ఫ్యామిలీస్లో రన్ ఎలా అవుతుంది మీకు ఎలా తెలుసు అంటే, సపోజ్ మీ సిస్టర్స్ కానీ మీ మదర్ కానీ గ్రాండ్ మదర్ కానీ ఈ విధమైన క్యాన్సర్ వచ్చి ఉంటే మీరు ప్రికాషన్ తీసుకోవాల్సి రావచ్చు. ఇలాంటి హిస్టరీ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు ఫార్టీ ఇయర్స్ ఏజ్ లోపలే వెళ్ళి డాక్టర్స్ని కన్సల్ట్ చేయాలి. సార్ మా ఫ్యామిలీలో ఇలా ఉందంటే కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ అని ఉంటాయి. ఎలా అంటే యంగ్గా ఉన్నప్పుడు అల్ట్రాసౌండ్ లేకపోతే మ్యామోగ్రామ్, ఇలాంటి మ్యామోగ్రఫీ అనే టెస్ట్ ఉన్నాయి. వాటితో మనం క్యాన్సర్ వస్తుందా లేదనేది మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇలాంటి వారికి మాత్రం ముందుగా రావాలి. లేకపోతే కనుక మనం మామూలుగా ఎలాగా బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా వచ్చింది లేదని తెలుసుకోవడానికి ఒక టెస్ట్ చేస్తాం. అదేంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. ప్రతి స్త్రీ తన బ్రెస్ట్ను తానే ఎగ్జామిన్ చేసుకుని చూసుకోవచ్చు గడ్డలు ఏమన్నా వచ్చాయా లేదా. ఇది ఎప్పుడు చేయాలి అంటే పీరియడ్స్ అయిపోయాక ఫస్ట్ వారం లోపల ఆ స్త్రీ మామూలుగా బెడ్ మీద పడుకుని ఒక దిండు లాంటి దాన్ని తన ఛాతీ వెనకాల పెట్టుకుని తన బ్రెస్ట్ను రెగ్యులర్గా కుడి చేత్తో ఎడం బ్రెస్ట్ని, ఎడం చేత్తో కుడి బ్రెస్ట్ని మొత్తంగా ఫీల్ ఛాతీతో టచ్ చేసి వేళ్లతో టచ్ చేసి మొత్తం చూసుకుంటే మన బ్రెస్ట్లో ఆ టైంలో ఏమైనా గడ్డలు ఉన్నాయా లేదా తెలుస్తుంది. గడ్డ ఎలా ఉన్నదంటే ఇమ్మీడియట్గా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి కన్సల్ట్ చేశాక డాక్టర్ గారు తను చెకప్ చేసి రకరకాల టెస్ట్ని ఎఫ్ఎన్ఎస్సి అని కానీ, మ్యామోగ్రామ్ అని కానీ, అల్ట్రాసౌండ్ అని కానీ వేరే రకరకాల టెస్టులు చేసి దాని నుంచి మనం చెప్పగలం ఏ విధమైన గడ్డ ఇది, క్యాన్సరా కాదా అనేది మనం చెప్పగలుగుతాం. ఓకే, ఇది కాక ఒకసారి గడ్డ వచ్చాక మనం ఏం చేయాలనేది నేను విషయం చెప్పాను. మనం ఒకసారి గడ్డ వచ్చాక మనకి ఎలా కన్ఫర్మ్ చేసుకుంటాం అంటే ఫస్ట్ మనం ఎఫ్ఎన్ఏసి అనే టెస్ట్ చేస్తాం. అదేమిటంటే సూదిని సూదితో గడ్డను పొడిచి దానిలోంచి సెల్స్ తీసి చెకప్ చేస్తాం. దానిలో ఏమన్నా డౌట్ ఉన్నదంటే ఆ తర్వాత వెళ్ళి బయాప్సీ. బయాప్సీ అంటే చిన్న ముక్కను, ఆ గడ్డ నుంచి చిన్న ముక్కను, అంటే ఇది చాలా చిన్న సర్జరీ, లోకల్ అనస్థీషియాలో కూడా చేసేయవచ్చు. ఆ ముక్కను తీసి పంపుతాం. ఒకసారి క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయ్యాక రకరకాల ట్రీట్మెంట్లు మొదలవుతాయి. ప్రివెన్షన్ విషయానికి వస్తే మనం మొదట చెప్పాను నేను, ఎవరి ఫ్యామిలీ హిస్టరీలో ఉందో వాళ్ళు వచ్చి డాక్టర్ని ముందే కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఏం చేయాలో చెప్తారు. సెకండ్ థింగ్ ఏమంటే మీరు ప్రివెంటివ్ తీసుకోవాలంటే ఫస్ట్ మనకు కొన్ని విషయాలు అంటే కొంతమంది లేడీస్లో టోటల్గా పెళ్ళే కావండదు, వాళ్ళకి పిల్లలే పుట్టి ఉంటారు, వాళ్ళలో క్యాన్సర్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళు ప్రివెంటివ్ చెకప్స్ చేయించుకుంటే మంచిది after forty forty five years తర్వాత. ఇంకొక కొంతమందిలో ఎవరిలో బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ వస్తుందంటే పిల్లలు కొంతమంది లేట్గా పుడతారు. ఈ కాలంలో పెళ్లి లేట్ కావడం వల్ల అయింది. ఇదేమైందంటే ఎవరైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ముప్పై ఐదు ఏళ్ల తర్వాత వస్తుందో వాళ్ళ బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ అని తేలింది. ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం ప్రివెంటివ్ చెకప్స్ చేయించుకుంటే తెలుస్తుంది. ఈ మూడు గ్రూప్స్ వాళ్ళు క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. ఇక క్యాన్సర్ వచ్చింది మీకు కన్ఫర్మ్ అయిందని తెలిసిందంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ క్యాన్సర్కు ట్రీట్మెంట్ ఉంది. అదేంటి మీ స్టేజ్ని బట్టి ఉంటుంది. First stage, second stage, third stage, fourth stage అని రకరకాల స్టేజ్లో ఉంటాయి. ఈ ఫస్ట్ సెకండ్ స్టేజ్లో అయితే ఈజీగా ట్రీట్ చేసి క్యాన్సర్ని క్యూర్ చేయొచ్చు, more than ninety percent cases. Late అయ్యే కొద్ది క్యాన్సర్ క్యూర్ చేయడం కష్టమవుతుంది. ఫోర్త్ స్టేజ్లో వస్తే ప్రాక్టికల్లీ మేము ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది.